విశ్వశక్తి ఖాళీ అయితేనే ఎందుకు వస్తాయంటే, ఇప్పుడు బిందె ఖాళీ లేకపోతే నీళ్ళు నింపగలుగుతామా అండి? బిందె ఖాళీ చేయకపోతే ఆల్రెడీ నీళ్ళు ఉన్నాయి, మరి నీళ్ళు ఎలా నింపుతాం? ఒకవేళ నింపినామనుకో పడిపోతాయి. అంటే బిందెని ఎందుకు ఖాళీ, బుర్రని ఎందుకు ఖాళీ చేయాలి మన మనస్సుని అంటే, ఆల్రెడీ చెత్త ఆలోచనలు నీ లోపల ఉన్నాయి, ఖాళీ లేదు. విశ్వశక్తి వస్తే బయటకు వెళ్ళిపోతుంది తప్ప నీ లోపలికి రాదు. అందుకనే వేస్ట్ ఆలోచనలు, నిన్నటి నీళ్ళు ఎప్పుడు వేస్టే, అవి పారబోయాలి. నిన్నటి నీళ్ళతోని మనం చేయం కదమ్మా వంట, అందుకని నిండు బిందెతోని వంట చేస్తాం. అంటే నిన్నటి నీళ్లు పనికిరావు కాబట్టి పారబోస్తాం. నిన్నటి ఆలోచనలు కూడా ఈరోజు పనికిరావు. ఇప్పుడు లింగంకి పూజ చేసిండ్రు నిన్న. ఫస్ట్ ఏం చేస్తాం? లింగం గుడికి పోయి, శివుని గుడికి పోయి ఏం చేస్తాం? నిన్నటి మాలిన్యాన్ని తీసేస్తేనే కదా శివుడు కనిపిస్తాడు. మరి శివుడు కనిపించకపోతే, నిన్నటి మాలిన్యం తీయకపోతే పూజ ఎట్లా చేస్తాం? అందుకని నిన్నటి మాలిన్యాన్ని తొలగించి శుద్ధి చేసి మళ్ళీ కొత్త పూజ చేస్తాం. అంటే నిన్నటి ఆలోచనలని మనం పొయ్యిరండని బయటకు పంపాలి. పంపించేసి బుర్రని ఖాళీ చేసి శ్వాస మీద ధ్యాస పెడితే పరమాత్మ శక్తి అంతటా ఇలా జల్లెడతో ఇట్లా అల్లుకొని ఉన్నది, రెడీ ఉన్నది మన దగ్గరికి రావడానికి. వీడియోలో చూపించినా కదా నేను మీకు, వీడియోలో ఎట్లా ప్రతి ఫోన్లో వీడియో చూడొచ్చమ్మా మనం. ఇట్లా పైన మనకి మొత్తము ఆకాశంకి కింద మనకి మొత్తం విశ్వశక్తి ప్రాణశక్తి మొత్తం ఇలా జల్లెడలాగా అల్లుకొని ఉంది మన మీద, రెడీగా ఉంది మన లోపలికి రావడానికి. కానీ మనం రెడీగా లేము. మనం ఎప్పుడు రెడీ అవుతాం? మన బుర్రని ఖాళీ చేసినప్పుడు. ఎప్పటికీ ఎలా ఉండాలంటే ఈ క్షణంలో ఉండాలమ్మా. మనం ఎలా ఉంటాం? గతం.